మన జిల్లా కలెక్టర్ గారికి డిఎల్పిఓ గారు.
రోజా మేడం గారు స్పెషల్ గా మన జిల్లాకి విచ్చేశారు. సో ఇది చాలా డెఫినెట్ గా పంచాయతీరాజ్ యాక్ట్ మరియు పంచాయతీరాజ్ అభివృద్ధి పనుల మీద కూడా మేడం పర్యవేక్షిస్తుంటారు. కాబట్టి వారు మన జిల్లాకు రావడం చాలా సంతోషకరం మరియు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాను. మేడం కూడా మార్నింగ్ నుంచి కూడా వివిధ గ్రామ పంచాయత్స్ లో ఉన్న అభివృద్ధి పనులు, ఎంసీసీ వర్క్స్, డిసిసి వర్క్స్, కొన్ని వర్క్ సైట్ విజిట్స్ కూడా చేయడం జరిగింది. కొంతమంది ఉపాధి హామీ కూలీల వర్కర్స్ తో కూడా మాట్లాడడం జరిగింది. సో జనగాం జిల్లా ప్రెసెంట్ రూరల్ ఏరియా కాబట్టి ఉపాధి హామీ, ఎస్పెషల్లీ ఉపాధి హామీ మరియు గ్రామీణ అభివృద్ధి మీద డిపెండ్ అయిన జిల్లా కాబట్టి మేడం రావడం వల్ల డెఫినెట్ గా మన జిల్లాలో ఉన్న స్టాఫ్ కానీ సర్పంచ్లు కానీ వారందరూ కూడా ప్రత్యేకంగా మోటివేట్ అవుతారని భావిస్తూ, so at the same time ఈరోజు ఈ ఫైవ్ డేస్ కార్యక్రమాన్ని మనము ప్లాన్ చేస్తున్నాము. సో ఫస్ట్ పాలకుర్తి ఉన్న కాన్స్టిట్యున్సీ ఉన్న త్రీ మండల్స్ కి ఈరోజు ప్లానింగ్ చేస్తున్నాం ట్రైనింగ్. కాబట్టి దయచేసి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ సర్పంచెస్ అందరూ కూడా ఈ ట్రైనింగ్ ని హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇందులో ఎంతమంది కొత్త వాళ్ళు ఉన్నారని చేయలేపండి. Oh very good. So first of all congratulations మీ అందరికీ. చాలా మొట్టమొదటిసారిగా ఒక మంచి ఎలక్టెడ్ సర్పంచెస్ అండ్ రిప్రజెంటేటివ్ గా మీరు ప్రజలందరూ కూడా ఎన్నుకునబడిన వారు కాబట్టి ప్రత్యేకమైన ఫస్ట్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను మీరు గెలిచినందుకు. అండ్ ముఖ్యంగా ఉమెన్ సర్పంచెస్ వారికి ఇంకా ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే సామాన్యంగా రిజర్వేషన్ ఉన్నా కూడా చాలా వరకు మన యాక్టివ్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి, బట్ స్టిల్ చాలా ముందుకు వచ్చి మీరు ఆ, ఈ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ రోల్కి వచ్చారు కాబట్టి మీరు కూడా మీకు కూడా ప్రత్యేకమైన జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేకమైన ఆ, అభినందనలు తెలుపుతున్నాను. అండ్ ఈ యొక్క ట్రైనింగ్ లో కూడా ఈ ఫైవ్ డేస్ లో కూడా దయచేసి సర్పంచ్ గా గెలవడం ఒకవైపు, గెలిచిన తర్వాత చేయవలసిన ఆ, అభివృద్ధి పనులు మరియు రూల్స్ అండ్ నియమ నియమ నిబంధనల ప్రకారం పనిచేయడం ఒకవైపు. సో కాబట్టి ఈ ఫైవ్ డేస్ లో మీరు ప్రతి యాక్టివిటీకి కూడా పంచాయతీరాజ్ చట్టం అనే ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ మాత్రం కంపల్సరీగా మీ దగ్గర ఉండాలి, ఫస్ట్ థింగ్. రెండోది, ఆ చట్టం బుక్ లో ఉన్న ప్రతి రూల్ అండ్ రెగ్యులేషన్స్, ముఖ్యంగా సర్పంచ్ చేయవలసిన విధి విధానాలు, సర్పంచ్ ఏమి చేయకూడదు, చేసేవి ఉన్నాయి, ఏమి చేయకూడదు, ఏమి చేస్తే ఏమి ప్రాబ్లం అవుతుంది సర్పంచ్కి, అది కూడా ఉంది దాంట్లో. సో అవి కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సో అది కూడా మీరు దయచేసి నేర్చుకోవాల్సిన బుక్లో ఉన్న గైడ్లైన్స్ ఫాలో అవ్వండి. అండ్ ముఖ్యంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ముందు నుండి నడిపించాల్సిన బాధ్యత సర్పంచ్లకి. అభివృద్ధి పనులతో పాటు ప్రభుత్వ సంక్షేమం ప్రతి విషయం గ్రామంలో జరిగే అభివృద్ధి పనుల్లో కూడా సర్పంచుల పాత్ర చాలా కీలకం. చాలా కమిటీస్ ఉంటాయి. ఏ కమిటీలో సర్పంచులు ఉండాలి, ఆ కమిటీలో వాళ్ళు అధ్యక్షత వహిస్తారు. గ్రామ విపత్తులు ఏమైనా అంటువర్డ్ ఇన్సిడెంట్స్ మీ గ్రామంలో జరిగిన వాటికి అభివృద్ధితో పాటు ఏమైనా చేసుకోవాలి, అది కూడా ఒక సెషన్ ప్లాన్ చేసుకోవడం జరిగింది కాబట్టి సో దయచేసి అది కూడా క్షుణ్ణంగా వినాలి. అట్ the same time మన జనగాం జిల్లాలో వివిధ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. పిల్లలు మరియు చిన్న పిల్లలు, వృద్ధులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఇలా వీకర్ సెక్షన్స్ ఉంటారు. అంటే ఎవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ సంక్షేమం కోసం ముందుగా మీరు హెల్ప్ చేయాలని నా యొక్క రిక్వెస్ట్. అన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, కానీ వారికి కొద్దిగా మానవ మానవతా కోణంలో వారికి హెల్ప్.
రెస్పెక్టెడ్ కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్, సిఇఓ జిల్లా పరిషత్ గారికి, డిఆర్డిఓ, డిపిఓ అండ్ ఈ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ అండ్ మీ అందరికీ, సర్పంచ్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మీ అందరికీ అండ్ ఈ ట్రైనింగ్కి స్వాగతం. సో ఆల్రెడీ కలెక్టర్ గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రతి ఈ ఫైవ్ డే ట్రైనింగ్ ప్రోగ్రాంలో ప్రతిరోజు ప్రతి మాడ్యూల్ చాలా డీటెయిల్గా పైన లెవెల్లో ఏమేం పెట్టాలి, ఏమేం చేయాలి అంతా చేసిన తర్వాత ఇది ఆ, మొదలు పెడుతున్నాము. ఇప్పుడు మన గ్రామీణాభివృద్ధి సంస్థ ఒక అంటే ఫుల్ దేశం నుంచి అందరు ఇక్- ఈ సంస్థకి వస్తారు హైదరాబాద్ లో ఇది నేర్చుకోవడానికి. పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా వస్తారు. సో వాళ్ళందరూ చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రతి డిస్ట్రిక్ట్ లో వాళ్ళు వచ్చారు మీ అందరికీ ఇది నేర్పడానికి, చట్టం గురించి, ఇంకా చట్టంతో పాటు ఇంకా అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ఇవన్నీ కూడా మోడల్ ప్రకారం వాళ్ళు ఆ, అంటే ఆ ఎక్స్పర్ట్ ఇన్స్టిట్యూట్ ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ఆ, మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ తర్వాత మీ అందరూ మన గవర్నమెంట్ కి ఒక చాలా కీలకమైన పోస్ట్ లో ఉన్నారు. ఇది చాలా బాధ్యత ఆ, హోదా ఉంది. జస్ట్ లైక్ మన ఆఫీసర్స్ ఎట్లా ప్రతి ఫైల్ జాగ్రత్తగా చూడాలి, రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం పని చేయాలి, అలాగే మీ అందరికీ అవే పవర్స్ ఉన్నాయి. ఇప్పుడు పైన లెవెల్లో కూడా ఏమైనా ఏ డిపార్ట్మెంట్ లో ఏమైనా చేయాలన్నా ఇది సర్పంచెస్ ఉంటేనే జరుగుతుంది. సర్పంచ్ కావాలంటే గ్రామ అభి- అభివృద్ధి జరుగుతుంది, ఆ, సంక్షేమ ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్ గా ఏమి కంప్లైంట్ రాకుండా ఒక గ్రూప్ కి ఫేవర్ చేశారు, ఇది చేయలేదు, ఇవన్నీ కూడా ఆ, నిష్పక్షతగా జరగాలంటే ఒక మీరే ఉన్నారు. ఇప్పుడు మీరు ఆ, అందుకే ఈ బాధ్యత చాలా పెద్ద బాధ్యత. మీ అందరూ ఫస్ట్ టైం వచ్చారు, అందుకే చెప్తున్నాను. ఇది ఇది చట్టంలో చాలా పవర్స్ ఉన్నాయి, మీకు చాలా బాధ్యత ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మాడ్యూల్లో చెప్పడం జరుగుతుంది. చెక్ పవర్ యూజువల్గా ఇది మీ అందరూ మధ్యలో ఏమైనా ప్రాబ్లం వల్ల ఇది చాలా డిలే అవుతుంది. సో అది కూడా మీరు ఇది గ్రామీణ అభివృద్ధి ముందుగా పెట్టుకొని ఇవన్నీ వర్క్స్ చేయాలి. ఇప్పుడు ఫండ్స్ కూడా వస్తాయి. సో చాలా ఇది ఈ మార్చ్ ఎండింగ్ వరకు చాలా చేయాలి గ్రామాభివృద్ధి పనులు. ఇంకా ఈ ఎండాకాలం వస్తుంది, సో డ్రింకింగ్ వాటర్, శానిటేషన్ వైపు చాలా ఫోకస్ పెట్టాలి. అండ్ సో ఎక్కువ టైం తీసుకోకుండా, because మా కలెక్టర్ మీ కలెక్టర్ ఆల్రెడీ చాలా డీటెయిల్గా చెప్పారు. సో ఈ మంచి అవకాశం ఉంది, మీరు కోఆపరేటివ్గా ఇది నేర్చుకోవాలి అండ్ ఇన్ టైం రావాలి. అండ్ ఇవన్నీ కూడా మీ ద్వారానే సక్సెస్ఫుల్గా అన్ని ప్రోగ్రామ్స్. ఇప్పుడు ఉపా ఉపాధి హామీ కూడా ఇప్పుడు సీజన్ ఉంది. ఉపా ప్రతి గ్రామంలో చాలా మంది ఇది మొబిలైజ్ చేసి పనులు మొదలు పెట్టాలి. సో ఇవన్నీ వర్క్స్ ఉన్నాయి, ఇప్పుడు మాడ్యూల్గా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. సో మీ అందరూ ఈ అవకాశం వాడుకోండి. ఇది మీ మీ గ్రామం శుభం శుభ్రంగా ఉండాలి, ఇది గ్రీన్గా ఉండాలి, ఈ సేఫ్గా ఉండాలి. అన్ని వర్క్స్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేయాలి. అది చేయడానికి మీకు ఏమేమి కావాలి? కొంత చాలా ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇది ఏం చేయాలి ఐడియా ఉండకపోవచ్చు, ఎట్లా అందరితో ఎట్లా మాట్లాడాలి. సడన్లీ మీరు అందరూ లీడర్స్గా ఉన్నారు ఒక. సో ఇది నిష్పక్షతగా పని చేయండి, ఇది మంచి పేరు తీసుకొని రండి. మీరు మంచి పేరు తీసుకొని వస్తే మన గవర్నమెంట్కి కూడా, రాష్ట్రంకి కూడా మంచి పేరు వస్తుంది. సో అందరూ మీరు చేస్తారు అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. సో మళ్ళీ ఒకసారి మీ అందరికీ ఇక్కడ welcome. ఇప్పుడు చిన్న చిన్న బ్యాచెస్ కూడా అందుకే పెట్టడం జరిగింది, సో that మీరు అందరూ ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారు, చాలా అటెన్షన్ ఉంటుంది ప్రతి సర్పంచ్కి. అంటే ఇంత పెద్ద పెట్టకుండా లాంగ్గా పెట్టడం జరిగింది అందువల్ల. సో మీ అందరూ ఇది ఉపయోగించాలి అండ్ మళ్ళీ వెళ్ళి వర్క్ చేయాలి ఆశిస్తున్నాను. Welcome to all of thank you.